హాయ్ ఫ్రెండ్స్, మన బండి అయితే ఇక్కడ దుంపలు లోడ్ అవడానికి ఆగ్రాలో ఉన్నాం మనం. ఇదిగోండి ఇవన్నీ తమిళనాడు లారీలు ఇవి. మనది వచ్చి ఇదిగోండి ఈ కోల్డ్ స్టోరేజ్లో మన లోడ్ అవుతుంది. ఆఖరికి దుంపల లోడ్కి వచ్చాం. ఏదో ఎక్కడ కాశ్మీర్ వెళ్ళిపోయి యాపిల్ వేసుకొద్దాం అనుకున్నాం, కానీ మనకి పని అవ్వలేదు, వ్యాపారం బెడిసికొట్టింది. ఆఖరికి దుంపలే గది అయినాయి. జాయిగా దుంపలు ఆగ్రా నుండి ఎత్తుకుంటున్నాం. ఇదిగోటి ఇదిగోండి మన కోల్డ్ స్టోరేజ్ పాయింట్ ఇది ఆగ్రా. ఇది హిందీలో రాశాడు వీడు, అత్రాస్ రోడ్ ఆగ్రా అని. ఇది కోల్డ్ స్టోరేజ్ పేరు వచ్చి ఇగో India India ice cold storage Andhrapradesh. Okay, ఇదండి మన ఇది మన కోల్డ్ స్టోరేజ్ వచ్చింది. ఇదిగోండి ఇదైతే మన కోల్డ్ స్టోరేజ్ చూసారా, ఇలా ఉంటుంది కోల్డ్ స్టోరేజ్. ఇవన్నీ ఇక్కడ బెంగాల్ బళ్ళు, ఇవి యూపీ బండి, ఇది రాజస్థాన్ బండి, రాజస్థాన్ బండి. ఇంకా బాబాయ్ ఇక్కడ సెక్యూరిటీ బాబాయ్. ఇక అది ఇది మన బండి ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్ మన బండి అయితే ఇది. ఇదిగోండి ఆగ్రా దుంపకొచ్చాం కదా చెప్తే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇగో సైడ్లు ఇలా చేపలు కట్టారు. ఎందుకంటే ఇవన్నీ ఐరన్ ఫ్రేమ్లు కదా, మనం యాపిల్ లోడ్కి అని చెప్పి ఐరన్ ఫ్రేమ్లు కట్టించుకున్నాం, కానీ ఇక్కడ ఆ లోడ్కి వెళ్ళడానికి మనకి కుదరలేదు. ఇగో ఇలాగా దుంపలోడికి రావాల్సి వచ్చింది. దానివల్ల ఏంటంటే సైడ్లు ఇలా తొంగ చేపలు అటు ఇవి, గడ్డి చేపలు అన్నమాట ఇవి, దుబ్బుగడ్డి చేపలు అటు ఇవి. ఆ చేపలు వేసి చుట్టూరు అలాగైతే కట్టారు. ఇదిగోండి అలా వెనకాల వైపు కూడా అలా కట్టారు. ఇదిగోండి చూసారా, ఇంకా లోపల ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా అడుగును కూడా వేయాలి. ఈ అడుగునంతా ఐరన్ ఇది. ఐరన్ వల్ల ఏంటంటే పాడైపోద్ది అని చెప్పి కింద ఈ బంగాళదుంప మూటలు పాడైపోతాయని ఇదిగోండి ఇలా సైడ్లు ఇలా కట్టారు. ఐరన్ మూటలు ఈ సైడ్లు తగలకుండా. అంటే మనకైతే ఇదిగోండి అలా సైడ్లు అలా కట్టారు. ఇదిగోండి అన్నమాట ఆ విధంగా చేపలు కట్టారు. అవి ఎందుకంటే దుంపల మూటలు ఐరన్కి తగిలి పాడవకుండా ఉంటాయి. లేకపోతే ఐరన్ తగిలి ఏమవుద్దంటే కొంచెం పాయిజన్ కింద అయిపోయి బ్లాక్ వచ్చేస్తాయి, బ్లాక్ వచ్చి డ్యామేజ్ అయిపోతాయి. ఇది వచ్చి స్టోరేజ్. ఇందులోనే దుంపలు కోల్డ్ స్టోరేజ్లో పెడతారు పాడవకుండా. దుంపలకి మంచి చల్లగా ఉండాలి ఎక్కువ శాతం వాతావరణం, అందువల్ల కోల్డ్ స్టోరేజ్లో ఎక్కువ పెడతారు పాడవకుండా ఉంటుందని. ఇక్కడ చూడండి కోల్డ్ స్టోరేజ్ ఇక్కడ పార్క్ ఇక్కడ ఉంది. ఇది పార్క్ చూసారా. ఇది ఫ్రెండ్స్ మన ఛానల్ లైక్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఇంకొక నేను మొత్తం లోడింగ్ ఎలా వేయాలా, ఇంకా లోడింగ్ ఏ విధంగా తీసుకొస్తారు, కోల్డ్ స్టోరేజ్ ఏముంటుంది ప్రతిదీ కూడా నేను మీకు వివరం చెప్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇదిగోండి మన బండి అయితే లోడ్కి పెట్టాం. ఇక లోడ్ అయితే మనం స్టార్ట్ అవుతుంది. చూసారు ఇది పాయింట్. ఇదిగోండి కోల్డ్ స్టోరేజ్ ఆల్రెడీ తమిళనాడు బండి ఒకటి లోడ్ అవుతుంది. ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడ తమిళనాడు బండి ఒకటి లోడ్ అవుతుంది. మన బండి వచ్చి ఆంధ్ర బండి, మన బండి.
హాయ్ బోలో. हाँ
वीडियो बना लो।
हाँ
काम कर
आप कहाँ रहने वाला?
मथुरा।
हाँ मथुरा, हाँ दिल्ली का पास।
मथुरा।
हाँ अच्छा।
चलो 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 चलो।
ఏ కోల్డ్ స్టోరేజ్ ఇది?
हैं?
ఇదండి కోల్డ్ స్టోరేజ్ చూసారా?
चलो चलो भाई प्रमोद।
కోల్డ్ స్టోరేజ్ చూసారా ఎలా ఉందా? మొత్తం లోపల స్టోరేజ్ అన్నీ కూడా లోన ఇదంతా చాలా కూలింగ్ ఏరియా ఇదంతా కూడా. మా చలి ఇది అందరూ కూడా ఇలా చూడండి, ప్రతి ఒక్కరు స్వెటర్లతోనే ఉంటున్నారు వీళ్ళు. చూసారండి ఎలా పెడతారు స్టోరేజ్లో సరుకు. ఇవన్నీ దుంపల మూటలు ఇవన్నీ కూడా లేయర్లు లేయర్ల కింద ఉంటాయి, ఒక్కో లేయర్ ఒక్కో లేయర్ అలాగా. చూసారా మొత్తం సైడ్ నుండి వస్తుంది గాలి.
Of India Guruji system.
ఇక వీళ్ళందరూ జట్టు ఇక్కడ లేబర్ వీళ్ళందరూ కూడా చూసారు ఎంత మహా చలిది.
मीडिया वाले मीडिया वाले मीडिया वाले
अल्लाह मत करो।
तो गोल्ड में लेके जल्दी आइयो ले।
दो बार बोल लो, पाँच रुपये नंबर मिल जाए, तीन गोल्ड मिल जाए, चार गोल्ड चले तीन रात तक मिले क्या आनी है।
సరే ఇవన్నీ బంగాళదుంపలు, ఇక దుంపల మూటలు అన్నీ కూడా.
तुम्हें बहुत है तो भैया भाई वीडियो बनाओ भैया, भैया हमें मत वही बदनाम करो भाई।
फंसा जाओ ढंग से। गोल्ड बेकार है जो कहते हो।
हाँ हाँ हमें बदनाम कर रहे हो।
इधर पछाओ इस समय अल्लाह में।
ఈ హోల్స్ ప్రతి హోల్స్ నుండి కూడా మనకి గాలి వచ్చేద్దండి. ఒక సైడ్ నుండి వస్తుంది మొత్తం మిషన్లు అన్ని సైడ్లు ఉంటాయి. మొత్తం ఆ మిషన్లే మొత్తం ఈ మొత్తం అన్ని లేయర్లు ఒక ఐదారు లేయర్లు పైన ఉంటుంది ఇది. ప్రతి లేయర్ కూడా ఇక్కడ చూసారు, ఇదంతా పైన లేయరు.
भाई तू तू जो
అలా పైన ఇంకా రెండు మూడు లేయర్లు ఉన్నాయి. అవన్నిట్లో కూడా మెటీరియల్ పెడతారు. ఇదే కూలింగ్ మొత్తం అన్నిట్లు కూడా సప్లై అయిపోద్ది. మొత్తం స్టోరేజ్ అంతా కూడా ఫుల్ స్టోరేజ్, ఫుల్ స్టోరేజ్. చూసారా కింద అది కింద లేయర్ అది కనబడేది.
चले गए का
అలా మొత్తం ఉంటాయి.
भाई वो सारो।
वही वो अरे लगो
ఇవ్వండి అంత స్టోరేజే.
वही लगो यार, मेरे सीधी है
तो मोड़ ना इंजन मालूम।
అంతా చెక్కల మీద కట్టేసి ఉంటుంది, అంతా కూడా చెక్కలతోనే ఉంటుంది. ఇక ఇదో టైపు బంగాళదుంప మూట. ఇవన్నీ ఎక్కువ పురికాసులతో ఉంటాయి. ఇవన్నీ కూడా జూట్, ఇవన్నీ కూడా జూట్తో, ఇవన్నీ కూడా పురికాసులు చూసారా? ఇవన్నీ కూడా చాలా వరకు లోడ్లు అయిపోయినాయి. ఇక చూసారండి, ఇవన్నీ కింద లైన్లో ఉన్నాయి, కింద స్టోరేజ్ అవుతున్నాయి ఇవన్నీ కూడా. మొత్తం ఈ సైడ్ నుండి ఎక్కడ ఇక్కడ మొత్తం ఎంత సప్లై కూలింగ్, ఫుల్ కూలింగ్ అవుతుంది అంతా కూడా. చూడండి ఎంత స్టోరీలో ఉన్నాయి. కొన్ని కొన్ని మొక్కలు కూడా వచ్చినాయి, మొక్కలు కూడా వచ్చినాయి చూడండి కొన్ని కొన్ని. మొత్తం ఇదంతా కూడా అండి. ఇదిగోండి కొన్ని చూడండి, కొన్ని కొన్ని ఇవన్నీ మొక్కలు కూడా వచ్చినాయి. ఆ మొక్కలట్టి పీకేసి మళ్ళీ బయటకు వచ్చినారు, గ్రేడింగ్ చేసి ఇవన్నీ కింద వేసి గ్రేడింగ్ చేసి మనకు బాగున్న మట్టుకు అన్నీ వేస్తుంటారు. మొత్తం అంతా స్టోరేజ్ అండి ఇదంతా కూడా చెక్కలతోనే ఉంటుంది అంతా కూడా. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇది ఇంకో లేయర్. ఇది మనం ఇందాక కింద చూసాం, ఇప్పుడు ఏమో పైన చూస్తున్నా. చూడండి పైన ఇది ఏ లేయర్కి ఆ లేయర్కి అలాగా ప్లాట్ఫారం కట్టేసి అక్కడికక్కడ చేస్తూ ఉంటారు. ఇదిగోండి ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్. ఇందులోనే దుంపలు కట్ట ఏమన్నా పాడైపోతే ఇక్కడ పెట్టేసి గ్రేడింగ్ చేస్తారు. ఇవ్వండి ఇవన్నీ కూడా అలాగే డ్యామేజ్లు ఏమైనా ఉంటే చూసి ఇక్కడ శుభ్రం చేస్తారు. చూడండి ఇవన్నీ విత్తనాలు ఇలా ఉంటాయి, మొక్కలు విత్తనాలు ఇవి కొన్ని విత్తనాలు వదిలేశారు. ఇవన్నీ కూడా ఇలా గ్రేడింగ్ చేశారన్నమాట. కొంచెం ఏమైనా బాగాలేని అని ఉంటే ఇక్కడ గ్రేడింగ్ చేసి ఇవ్వండి ఇలాగే. ఇదండి ఎంట్రన్స్ కోల్డ్ స్టోరేజ్ ఇది. ఇదిగోండి తాళాలు వేసి కోల్డ్ స్టోరేజ్ ఇది. మనతో లాక్ తీయచ్చు, ఇలా లాగితే సో మొత్తం ఇదంతా కూడా చాలా కూలింగ్గా ఉంటుందండి. అసలు చలి మహా విపరీతంగా ఉంటుంది చలి. ఇలా ఈ లేయర్ వరకు వెళ్ళి ఇలా దీని మీద నుండే పై వరకు సరుకు తెచ్చి ఇలా పైకి వెళ్ళి మొత్తం పైన చేస్తారు. అండ్ ఈ విధంగా పైకి ఎక్కి మొత్తం పైన కూడా సేమ్ కింద అయితే ఎలా ఉందో సేమ్ అదే లేఅవుట్లో సరుకు అయితే పైన అలా మొత్తం స్టాక్ పెడతారు. ఇవ్వండి చూసారా, మళ్ళీ ఆ లేయర్కి వేరే. ఇదిగోండి ఇక్కడ ఇలా బెల్ట్ ఉంది.
ठीक है, फिर भेजा है। कौन सी गाड़ी? हाँ ढाड़िया गाड़ी नहीं, कोल्ड पे ढाड़िया भेज रहा हूँ तो मैंने बताई कहाँ यहाँ से। ठीक है, भेजा है।
ఇదిగోండి ఇక్కడైతే బెల్ట్ ఉంది. ఈ బెల్ట్ నుండి కింద ఉన్న సరుకు అంతా కూడా పైకి పంపిస్తారు. అలా పైన ఉన్న సరుకు కూడా కిందకి వేసేసి దీని ద్వారానే కిందకి డైరెక్ట్ కిందకి వెళ్ళిపోద్ది ఇది. మళ్ళీ ఇక్కడ నుండి అయినా ఇక్కడికి రావాలంటే మళ్ళీ ఈ బెల్ట్ నుండి ఆ పై లేయర్లో ఉన్నది చూసారా, ఆ పై లేయర్లో ఉన్నది ఈ విధంగా వస్తుంది. ఈ బెల్ట్ అంటే పై లేయర్లో ఉన్నది అలా వచ్చేది. ఇక్కడ మొత్తం ఇదంతా కూడా స్టాకే. మహా చలి వస్తుంది లోపల, చాలా విపరీతం చలి ఉంది. దీని అంటే కన్వేర్ అంటే వచ్చేది బెల్ట్ అంటే. చూసారు ఫ్రెండ్స్, అక్కడ నుండి ఎలా వచ్చేది పై నుండి సరిగ్గా ఏమైనా రావాలంటే. మనం వెళ్ళిపోదాం, మన దగ్గర చలి వేస్తుంది. ఇదిగోండి కింద అయితే వాళ్ళ కింద వాళ్ళు వేస్తున్నారు చూసారా. మనమైతే స్టోరేజ్లో ఉన్నాం. ఇదిగోండి ఇదైతే కోల్డ్ స్టోరేజ్ చూసారు కదా, పైకి పైకి వెళ్ళడానికి ఇదంతా కూడా కోల్డ్ స్టోరేజే. చాలా కూలింగ్గా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా కోల్డ్ స్టోరేజే. ఇదిగోండి కోల్డ్ స్టోరేజ్ ఇది. మనమైతే బయటికి వెళ్ళిపోదాం, ఇంకా చలి వేస్తుంది, బయటికి వెళ్ళిపోదాం. చూసారా డోర్ ఇది, పై కనబడితే మా ఏసీ కూలింగ్ ఇది. ఓకే, మనమైతే బయటికి వెళ్ళిపోదాం, చలికి తట్టుకోలేకపోతున్నాం.
మనం ఏ లోపల ఉన్నప్పుడే ఎవడొకటి వేసాడంటే ఇంక అంతే సంగతులు. ఇంకా మనకి అసలు మన ఆంధ్రాలో చలికి తట్టుకోలేము, మనం ఎంత వేడైనా తట్టుకుంటాం, ఈ చలికి అయితే తట్టుకోలేము. అందులో నేను ఒక్కనే వచ్చాను, ఎవరు లేరు. డోర్ తీసి ఉందని చెప్పి ఎవడన్నా గుద్దాడంటే ఆ డోర్ వేసాడంటే ఇంక మనం మాటలు కూడా ఎవడికి వినపడతాం. చాలా కూలింగ్ ఉంది లోపల. ఓకే ఫ్రెండ్స్,
एक लड़के की बात है, हमें हमारा दोनों घर का काम है। हाँ यार,
మన బండి అయితే లోడ్ అవుతుంది.
ఎందుకంటే మన బండి అయితే లోడ్ అవుతుంది చూసారండి. ఇది ఇలాగా మూటలు వచ్చి ఇలా నిలబెడతారు. అసలు ఇలాగ మామూలు నిలువుగా వేసేలా నిలువుగా వేస్తుంటే కింద ఐరన్ ప్లాట్ఫామ్ పాడైపోద్ది అని చెప్పి ఇలా నిలబెట్టి దాని మీద నిలబెట్టి దాని మీద లోడ్ వేస్తారండి. లోడ్ వేస్తే నిలబడడం వల్ల పాడవకుండా ఉంటుంది, ఐరన్ కింద షీట్ తగలకుండా. ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా ప్రతి కూడా ఎక్కడైనా ఏమైనా డ్యామేజ్లు ఉంటే దుంపలు అక్కడికక్కడ కోసి ఆ డ్యామేజ్ అయిపోయినా తీసేస్తారు. ప్రతిదీ కూడా చెక్ చేస్తారు. కంపెనీ పా పార్టీ వాళ్ళ మనిషి ఉంటాడు సూపర్వైజరు, ప్రతి మూట కూడా చెక్ చేస్తాడు. ఏది డౌట్ ఉంటే అక్కడ కోసి చూస్తాడు. ప్రతి మూట చెక్ చేయవలసిందే. అందులో తేడాలు గట్రా ఏమైనా ఉంటే అవన్నీ తీసి మళ్ళీ నీకు పక్కన బుట్ట ఉంది, ఇందులో పడేస్తారు ఈ టబ్లోని. ప్రతిదీ కూడా చెక్ చేసే మనకు లోడ్ అయిన తర్వాత, లేకపోతే మన ఆంధ్ర వాళ్ళు ఊరుకోరు, సరుకు డబ్బులు మళ్ళీ ఆఫ్ చేసేస్తారు. ఇక్కడ అక్కడైతే లోడ్ అయిపోయింది మొత్తం. మనమైతే ఆయిల్ బంక్ వస్తాం. ఇక్కడ వచ్చి ఇది యూపీ, ఇది యూపీలో లలితపూర్ కంపెనీ బంక్లో ఆయిల్ కొట్టేస్తున్నాం. ఎందుకంటే మన మళ్ళీ మన ఆంధ్రాలో కొట్టించంటే మనకి ఇంకా డ్యాష్ పడుద్ది మనకి, అందువల్ల ఇక్కడే కొట్టించేసుకుంటున్నాం. ఇక్కడ వచ్చి ఎనభై ఎనిమిది రూపాయలు ముప్పై రెండు పైసలు. అలా మహారాష్ట్రలో కూడా ఫుల్ టైం చేయించేస్తాం. అక్కడ వచ్చి తొంభై రూపాయలు ఉంటుంది. ఇంకా అందరితో మనకు సరిపోద్ది. ఆంధ్ర వెళ్ళి అన్లోడ్ చేసుకుని మళ్ళీ లోడ్ వేసుకోవడానికి సరిపోద్ది. మన ఆంధ్రాలో కానీ కొట్టించంటే మనకు మాత్రం రంగు పడుద్ది మనకి. ఎందుకంటే మన అన్ని పథకాలన్నీ ఎక్కువ ఉంటే మన రేటు మాత్రం గట్టిగా ఉంటుంది. మన అన్నీ ఎక్కువ పథకాలు కదా, పథకాల్లో మనకు బొమ్మ ఉంటుంది. ఇక నేను ఆయిల్ కొట్టిస్తాను, బాబాయ్ నాకు బిల్లు ఇచ్చాడు, కంప్యూటర్ బిల్ తీసి ఇచ్చాడు, అవతల పని చేస్తాను. ఇక మన బండి అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి రేటు చూపెడతాను మీకు. రేటు చూడండి, చూడండి మన ఆంధ్ర మీద ఎంత తక్కువ రేటు ఉంది ఇక్కడ యూపీలో. ఈయన ఆదిత్యనాథ్ గారు, ఈయన యోగి ఆదిత్యనాథ్ సీఎం గారు మహానుభావుడు, మంచి బాగానే తగ్గించాడు రేట్లు ఇక్కడ మన యూపీలోని. ఆయనకు నమస్తే, మీరు కూడా నమస్తే చెప్పండి ఫ్రెండ్స్. ఇదండి, ఇదైతే అయిపోయింది మనకి. ఇంకా ఇంతటితో మనకి యూపీతో నమస్కారం. ఇంకా నెక్స్ట్ మనం ఎంపీలోకి వస్తాం. ఎంపీ కూడా స్వాగతం, welcome to M P city. ఇదైతే ఎంపీ అయితే బోర్డు తీసి పడేశారు. మనకు ఒక గొడవ వదిలింది. మనకైతే ఏం లేదు, ఎంపీతో నమస్కారం. అది కూడా దరిద్రం, మనకు బోర్డ తీసి పడితే పడేస్తే మనకు బోర్డర్ అయితే పోయింది. ఇది ఇది వచ్చి గోశాల. ఏమన్నా ఆవులు గీవులు ఏమన్నా ఉంటే ఇక్కడ పెంచుతూ ఉంటారు. రోడ్ల మీద కట్టి ఏమన్నా పోయిన ఆవులన్నీ వీళ్ళు ప్రభుత్వం పెంచుతుంది, గోశాల పెట్టారు. చూసారా ఎలా ఉందో అంతా ఇది ఆవుల షెడ్, ఇదంతా కూడా ఆవులది.
ఎందుకంటే మనం వెళ్ళే ఊరు భోపాల్, నర్సింగ్పూర్ అన్ని బోర్డులు, ఇంకా సాగర్, లక్నో డైరీ రోడ్లు ఉన్నాయి. ఇవన్నీ మనకు నెక్స్ట్ వస్తాయి. ఇది వచ్చి ఎంపీ బార్డర్. ఇది లెఫ్ట్ సైడ్ ఎంపీ బార్డర్లో ఏడు వందల యాభై మీటర్లు ఉందని చెప్పి బోర్డు పెట్టారు. మాకేం పని లేదు బాబు, నీ బార్డర్కి నీ బార్డర్ లేదు, ఏం లేదు, మాకు అవసరం లేదు. సరే మా ఫ్రెండ్స్ కోసం అరిచి పెడతాను, బార్డర్ తీసుకెళ్తున్నాను బండిని. ఇదిగోండి చూడండి కాట ఎలా ఖాళీగా ఉందో. ఇక్కడ ఆవులు మల విసర్జన చేసుకోవడానికి ఉపయోగిస్తున్నాయి బార్డర్ని. పోనీ వాటికైనా ఉపయోగపడ్డది ఇది. మొత్తం అసలు ఏమీ లేదు చూసారా. మొత్తం ఇది చూసి మొత్తం తలుపులు కూడా పీకి పడేసారు వాళ్ళు బార్డర్ దిగని. ఎలా వెళ్తారా బాబు, కిటికీలో ఎవరు లేడు కట్టి నమస్కారం నీకు. ఓకే చూసారా బార్డర్ వచ్చి ఎలా ఖాళీగా ఉందో. ఇక్కడ మనదైతే బార్డర్ అయితే అయిపోయింది, ఎంపీ బార్డర్. ఇంకా మనం ఇంకా జస్ట్ ఇంకా మహారాష్ట్రలో ఆయిల్ కొట్టించేసుకుని ఆంధ్ర వెళ్ళిపోవడమే. ఇంకా ఆంధ్ర వెళ్ళిపోయి అన్లోడ్ చేసుకోవడమే. ఇదండి మొత్తం ఎంపీ బార్డర్ అయితే ఖాళీ అయిపోయింది. చూసారా ఎలా ఖాళీగా ఉందో, మొత్తం ఆవులకు ఉపయోగపడుతుంది ఇది. పోన్లే ఇంక మన లారీలు రాకపోతే ఎలాగ ఉంటుంది ఏదైనా సరే. ఇదండి మన లారీలతో అయితే ఇంకా బార్డర్కి వచ్చి పని లేదు. నమస్కారం, నేను ఎంపీ బార్డర్కి దండాలు చేతకూడదు దండాలు దీనికి దరిద్రం వదిలి మనకి ఎంపీ బార్డర్తోని. ఇక చూడండి మొత్తం అన్ని ఖాళీగా ఉన్నాయి. ఇదండి మనదైతే అయిపోయింది. ఇంకా ఎంపీ బార్డర్ ఆంధ్రాలో అన్లోడ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చితే మీకు షేర్ కూడా చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching, thanks a lot.